తేలికగా జీర్ణమయ్యే రాగులతో తయారు చేసే రాగి జావ. ఒక పాత్రలో రెండు స్పూన్ల రాగులు వేసి అందులో నీళ్లు పోసి రాత్రి నాననివ్వాలి. ఉదయమే ఆ నీళ్లు తీసివేసి రాగులను ఎండబెట్టాలి. ఎండబెట్టిన రాగులను మిక్సీలో వేసి మెత్తని పౌడర్లా తయారు చేసుకోవాలి. ఇలా రోజు రెండు స్పూన్ల రాగి జావ చేసుకొని తాగడం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయి, పిల్లలకు శక్తిని ఇస్తాయి, జ్ఞాపక శక్తి బాగుంటుంది పిల్లలకి పెద్దలకి. ఆరోగ్యాన్ని ఇచ్చే రాగుల జావ. స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టి అందులో ఒక గ్లాస్ నీళ్లు పోసి తగినంత ఉప్పు వేసి రెండు స్పూన్ల రాగి జావ వేసి దగ్గర పడేలా కలుపుతూ ఉండాలి. రాగులను ఒక కేజీ తీసుకొని నీళ్ళలో వేసి నాననిచ్చి వాటిని మొలకలు వచ్చేలాగా తయారు చేసుకొని మొలకలను ఎండబెట్టి పౌడర్లా తయారు చేసుకొని ఇలా రోజు రెండు స్పూన్ల జావ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్ళకి ఒక గ్లాస్ ఇవ్వడం వల్ల వాళ్ళకు మెమరీ శక్తి బాగుంటుంది, ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. పెద్దలకు పిల్లలకు మూత్రపిండాల ఆరోగ్యం బాగుంటుంది, గుండె ఆరోగ్యం బాగుంటుంది, చర్మం జుట్టు ఆరోగ్యం బాగుంటుంది, రక్తహీనత తగ్గిస్తుంది, ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. ఇలా గ్లాసులో పోసాక మూత పెట్టి ఉదయమే తీసుకోవాలి.
ఉదయాన్నే తాగడం వల్ల ఆరోగ్యం.
ఆరోగ్యకరమైన రాగి జావ.